టేస్టీ టేస్టీ క్యాబేజి మసాలా వడకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మూడు గంటల ముందుగా నానబెట్టినటువంటి శనగపప్పు, మూడు గంటల ముందుగా నానబెట్టినటువంటి కందిపప్పు, పుదీనా, క్యాబేజీ తరుగు, సాల్ట్, కొత్తిమీర తరుగు, అల్లం, కరివేపాకు తరుగు, ఎండుమిర్చి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మూడు గంటల ముందుగా నానబెట్టినటువంటి శనగపప్పు, తర్వాత ఎండుమిర్చి, కందిపప్పు, అల్లం తరుగు, పుదీనా అన్నీ వేసుకొని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం. దీన్ని ఒక బౌల్లో తీసుకున్నాం. అక్కడక్కడ పప్పులు తగులుతుంటే వడలు టేస్టీగా ఉంటుంది. అలా మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఇలా మర్చిపోయాను. తర్వాత కరివేపాకు తరుగు, క్యాబేజీ తరుగు, కొత్తిమీర తరుగు, తగినంత సాల్ట్ వేసుకొని అంత మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నామండి. చిన్న చిన్న వడల్లా వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకున్నాం. తర్వాత మనం మిక్సీ జార్లో పిండి పట్టుకున్నాం కదా, అవి చిన్న చిన్న వంటలుగా చేసుకొని అలా చిన్న చిన్న గారెల్లా చేసుకొని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వడలన్నీ టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం దీంట్లో పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యూజ్ చేసామండి. హెల్త్ చాలా మంచిది. ఇలాంటి చిన్నపిల్లలకి పెద్దలకు చేసి పెట్టడం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఇలా టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇలా ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్యాబేజీ మసాలా వడ రెడీ అయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోల కోసం తప్పక సబ్స్క్రైబ్ చేయండి.